ఓయ్ ఓయ్ కూర్చో.
వెళ్తా, నాకు పని ఉంది అందుకే.
ఏం పని ఉంది? కూర్చో.
కబురు రావాలి.
ఆ?
ఇదే ఉద్యోగానికి
ఉద్యోగానికి వెళ్ళి నిన్నంతా ఆయన అట్టుకొని అక్కడ ఏడిసిందంట ఆ సందులో. ఆ? ఆయన వదిలేసి వెళ్ళలేక, పిల్లల్ని వదిలేసి వెళ్ళరా ఉద్యోగాలకి? ఆ? ఏడుస్తారు అలాగా. ఒక 4 రోజులు అయితే అలవాటు అయిపోద్ది. నిన్నంతా సందులో ఏడిసిందంట ఆయన అట్టుకొని.
సందులోని టీవీ దగ్గరికి అక్కడైనా కేబుల్దేనా?
కాదు, కూర్చో.
పాలు తాగుతున్నాడని, లేకపోతే అంత బెంగ ఉండదు కానీ పాలు తాగి పిల్లోడని. నువ్వేటమ్మా వీడియో తీస్తున్నావు వస్తున్నాను.
మీ తాత పోస్ట్ మ్యాన్ ఉద్యోగం అయిపోయిందంట్రా. పోస్ట్ మ్యాన్ అంట.
మరి
ఆ?
పార్సల్స్ వస్తాయి కదా, పార్సల్స్ వస్తాయా?
ఆ.
ఇది ఇచ్చేసి రావడం, ఇంకో పార్సల్ వస్తే తీసుకొచ్చి ఆఫీస్లో వేయడం, అదే ఉద్యోగం.
ఆ. ఆహా. నీ మనవళ్ళు మోయడానికే నువ్వు అలాగంటే ఎవరు మోస్తారు మరి? పట్టుపో నీ వడియాలు. బాయ్.
బాయ్ చెప్పాను.
పొద్దున్న వాళ్ళ పొద్దున్నలాగే ఏదైనా కొట్టుకు పంపించి వెళ్ళు, మరి ఆడు బాగా ఎడుతాడు. అయినా రేపు వెళ్ళవు కదా ఆదివారం, ఎల్లుండు. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆంటీ మధ్యలో చెప్తుంది ఏంటనుకుంటున్నారా అంటే, స్వాతి వస్తానంటే వాళ్ళ అబ్బాయి పరిగెట్టుకుంటూ వెళ్తుంటే వాళ్ళ అమ్మ ఎత్తుకుంటుంది కదండి, ఎడుతుంది కదా, అది ఒరిజినల్ వాయిస్ ఉంచితే బాగుంటుందిలే అని చెప్పలేదు. అంకుల్ గారు మాటలు అవన్నీ మీకు ఒరిజినల్ వాయిస్ పెట్టాను అనమాట. ఇంకా అలా ఉంటుంది. మరి మనవాళ్ళని తీసుకెళ్ళడానికి అంకుల్ గారు అలా అంటే ఎవరు తీసుకెళ్తారు చెప్పండి మీరే. కామెంట్లో కామెంట్ చేయండి. మీ మా అంకుల్ గారు అలా అంటారు. సరే, ఈ షాప్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ మాకు దగ్గరలోనే మా ఇంటి పక్కన పెట్టారండి హోల్సేల్. అయితే వాళ్ళు డిమార్ట్ మీద ఇంకా రూపాయి 2 రూపాయలు తగ్గుతుందంట, ఒరిజినల్ అంతా అని చెప్పారు. అయితే సరే, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా తునిలో ఉండే వాళ్ళకి. ఒకవేళ మీరు చూసుకోండి డిమార్ట్ రేట్లు ఇక్కడ రేట్లకి చూసుకొని కావాలంటే నచ్చితే తీసుకుంటారని వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీకు ఫోన్ నెంబర్ పెడుతున్నానండి. డోర్ డెలివరీ ఫ్రీ అంట. మీరు ఫోన్ చేసినా సరే డోర్కి తీసుకొచ్చేస్తారంట ఫ్రీగా, అదే చెప్పారు వాళ్ళు. నేనైతే అక్కడికి వెళ్ళి చూసుకొని తెచ్చుకున్నాను అనుకోండి, పక్కనే కాబట్టి. ఇంక నాకైతే ఈ బిల్ అయింది. చెల్లి వాళ్ళ పాప వచ్చింది కదా, గోరుమిటీలు చేద్దామని తెచ్చాను. అంటే అడిగాను మా చెల్లెల పాపని ఏం చేయండిరా అనేసి, ఇంకా తనైతే అలా చెప్పింది. సరేలే ఇంకా గోరుమిటీలు కావాలి పెద్దమ్మ అంటే సరేలే అని చేద్దామని తెచ్చాను అనమాట. ఇంక నైట్ అయితే ప్రేయర్ అయిపోయాక అందరూ టిఫినే చేశారు. మా మా చెల్లిగారు అమ్మాయిని కూడా అన్నం తినమ్మంటే సరే కొంచెం టిఫిన్ కొంచెం అన్నం తిన్నదనుకోండి. పొద్దున్నే మా మేనల్లుడు వచ్చాడు. వాడు అసలు ప్రోగ్రాము వేరే ప్రోగ్రాము, అంటే ఇక్కడికి చాలా రోజుల నుంచి రావాలనుకుంటున్నాను అక్క, రాలేకపోతున్నాను, అయితే నేను వస్తాను, ఇక్కడ మా కనిగిరి వెళ్ళాలి, ఇక్కడ ఒక రోజు ఉండి అక్కడ కనిగిరి వెళ్దాము అని అనుకుంటున్నాను అని అన్నాడు. సరే రారా అన్నాను. అయితే కనిగిరి వెళ్ళును, వాళ్ళు లక్షవారం ఇక్కడికి వచ్చి శుక్రవారం నైట్ కనిగిరి వెళ్దాం అనుకున్నారు. అంటే 14 నైటు కనిగిరి. కాకపోతే అక్కడికి వెళ్ళడానికి వాళ్ళ పాస్టర్ గారికి యాక్సిడెంట్ అయిందని ఇంకా ఆడైతే రాలేదు. ఆదివారం వచ్చాడండి. ఇంకా ఆదివారం వచ్చి ఒకరోజు మాతో స్పెండ్ చేశాడు. వైజాగ్లో ఉంటాడండి మా మేనల్లుడు, అంటే అన్నయ్య కొడుకు ప్లస్ చెల్లెలు కూతురు మా మరిది గారు. అంటే అందరూ దగ్గరోళ్ళేలేండి, మీకు ఆల్రెడీ చెప్తున్నాను కదా అందరూ దగ్గరోళ్ళని. మేమైతే చర్చికి అయితే బయలుదేరాము. ఇది షార్ట్ కూడా పెట్టాను, కాకపోతే మళ్ళీ ఫుల్ వీడియో కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఎక్కడంట డాడీ ఎక్కవేంటి అంటున్నావు, మీ డాడీని వదిలేసి వస్తాం మేము.
ఏదన్నా షాపు దగ్గర ఖర్చు పోయి తీసుకోవాలి.
ఇల్లు ఇక్కడ ఆపుతుందిలే,
చిల్లర కూడా మార్చుకున్నట్టు చిల్లర ఇస్తాడు కదా.
అవును. సాయంత్రం కొంచెం పెందలకాడ అట్రా ఎట్టుకోవద్దని చెప్తే అలాగే ఆడు ఎప్పుడో ఒకసారి వస్తాడు.
2 సంవత్సరాలు అయింది నేను ఇక్కడికి వచ్చి.
శుక్రవారం ఇచ్చేసి ఆదివారం కూడా పర్మిషన్ ఇచ్చేద్దాం కాదు కదా, శుక్రవారం సెలవు ఇస్తా. అలాంటప్పుడు నువ్వు శుక్రవారం రావాలి.
ఇంకా బాగుంది.
శుక్రవారమే రావాలి, మేము గురువారమే రావాలి. మరి పరిస్థితి
పరిస్థితి బాగాలేదు, వాళ్ళ పాస్టర్ గారికి బాగాలేదు.
క్యాండీ
పంపిస్తుంది చూడు.
ఎంత వస్తుందండి?
వస్తుంది పద. Bye bye bye. ఇంకా అందరం అయితే చర్చికి వెళ్ళామండి. చర్చికి వెళ్తే ఇంక పాస్టర్ గారు కూడా మా మేనల్లుడికి మా చెల్లిగారు అమ్మాయికి ప్రేయర్ చేశారు. ఇంకా అది అయిపోయాక ఇంటికైతే వచ్చేసాం కదా. ఆ రోజు కోడిగుడ్లు కూర అని షార్ట్లో పెట్టాను మీకు. ఆ రోజైతే ఏమీ పెద్దగా వంట చేయలేదు. తర్వాత సాయంత్రం ఏమో స్వాతి భోజనం చెప్పింది వాళ్ళకి, ఆ మరుసటి రోజు చేద్దాంలే అని చెప్పేసి నేనైతే చేయలేదు. ఈడైతేనండి ఇంకా బండి అయితే చాలా ఇదిగా ఆడికాడే ఎక్కేసి తాళాలు తిప్పేస్తున్నాడు అండి, హ్యాండిల్ తిప్పేస్తున్నాడు, చాలా అల్లరి చేస్తున్నాడు. నిజంగా బండి కావాలంటండి ఇప్పుడు ఆడి వయసుకి కంపల్సరీ ఎవరన్నా లేకపోతే ఆడు వెళ్ళిపోయి బండి ఎక్కేస్తున్నాడు. అలా ఉంది. కొంచెం కూడా మిస్ అయ్యామంటే మటుకు బండి మీద నుంచి పడిపోతాడేమో అని భయమేస్తుంది. ఈడి పరిస్థితి చూస్తే ఇలాగ ఉందండి మాకు. సరే ఇంక మొత్తానికి చర్చి నుంచి అయితే వచ్చేసాక ఇంక అందరం కలిసి భోంచేసాము. అది మీకు షార్ట్లో కూడా పెట్టాను కదా.
ఇంక మీరు అది కట్టేసినప్పుడు వెళ్ళండి.
ఆ?
డోర్లు వేసేటప్పుడు వెళ్ళండి.
డోర్లు వేస్తే వెళ్తాం రా నువ్వు కూడా సరదాగానే కాసేపు కూర్చొని వచ్చేద్దాం. నేనేం తిరగను కదా, అందరితో పాటు రావడానికి ఎందుకని.
ఎలాగా అశోకు అమూల్య భోజనం అక్కడికి వెళ్ళిపోతారు, మనం వచ్చి అట్లు వేసుకొని తినేసి పడుకోవడమే.
ఎక్కడికి వెళ్తావు భోజనంకి?
సోతక్క
స్వాతి వచ్చిందా? నా మనసంతా అక్కడ ఉంది.
నాకు తెలుసు ఏంటి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అనుకుంటున్నాను నేను.
అలాగ ఉడికింతా వాళ్ళని ఎందుకు అలాగా?
మరి ఆ పిల్ల పొద్దున్న ఆడు తిట్టాడు.
అంకుల్ గారు స్వాతి కోసమే కాదండి, అందరి కోసము బాగానే ఉంటాడు. కానీ వాళ్ళ దగ్గర మటుకు నా పెద్ద కూతురు నా పెద్ద కూతురు అని ఉడికింతాడు. ఇంకా వాళ్ళేమో ఇంకా అలాగే నీ పెద్ద కూతురు అయితే చాలు ఇంకా మేము అవసరం లేదని వాళ్ళు అంటుంటారు. ఇలాగే గొడవ ఆడుకుంటారండి ఇంట్లో. అందరి ఇళ్ళలో ఇలా ఉంటుందో లేదో తెలియదు, మా ఇంట్లో మటుకు ఉంటుంది. సరే నాడు పార్క్కి వెళ్దాం.
ఎవరో లేరా మిడతారు?
పర్లేదులేయా, తాళాలు వేసేసి రాయా,
అయ్యో తాళా లేవు. ఇప్పుడు వస్తాడు కుర్రాడు.
సరదాగా వెళ్దాం నాడు. తుల్లో ఏమున్నా ఏం లేవు, శుద్ధు కదా ఆటోకే కదా.
అదే నేను రాను.
ఎందుకు రావు? నడు, నేను తీసుకెళ్తాను కదా.
ఎవరు లేరమ్మ ఇంటికాడ? లేరమ్మా లేరే. ఎలా
వెళ్తాం లేదా?
ఎలా నేను రానా?
దా నువ్వు కూడా కూర్చో కూర్చో.
మా సత్యం
మా మేనల్లుడు వాళ్ళు వచ్చారు కదా, సరే సరదాగా బయటకు వెళ్దామని ఆదివారం సాయంత్రమేనండి. ఇంకా ఆ రోజైతే ప్రేయర్ ఉండదు, పగలైపోద్ది కదా ప్రేయరు, అందుకని పార్క్ అయితే వెళ్దామని. ఇంక తునిలో పార్క్ ఒకటే ఉందండి మాకు, ఇక్కడ చూడదగ్గ ఏమి ఉండవు. ఎవరన్నా వస్తే అలా కొంచెం అలాగే ఈ మధ్య మటుకు పార్క్ ఒకటి కట్టారు, ఎవరన్నా వస్తే సరదాగా అలా రిలాక్స్ అవ్వడానికి, పిల్లలు ఆడుకోవడానికి అది పార్క్ బాగుంటుందిలేండి. ఇంతకు ముందు పాయకరావుపేటలో రూపాయి టికెట్తో అంబేద్కర్ పార్క్ అని ఒకటి పెట్టారండి. అందులో అయితే చాలా బాగుండేది చిన్నపిల్లలు ఆడుకోవడానికి, చాలా బాగా అన్ని బొమ్మలు ఉండేవి అన్నమాట. అంటే ఒంట్లు, ఏనుగులు, చాలా అక్కడ. ఇంకా అది పాడైపోయింది, ఇంక దాన్ని ఎవరు పట్టించుకోలేదు, ఇంకా అది అలా వదిలేశారు. ఈ మధ్య మటుకు ఈ పార్క్ ఒకటి పెట్టారండి. ఇంకా ఎవరన్నా తుని ప్రసిద్ధి ఏంటంటే ఏం చెప్పలేనండి. ఈ పక్కన ఒక గుడి ఉంటుంది, తలుపులమ్మ గుడి, అదే ప్రసిద్ధి అని చెప్తాను నేను. అంటే అక్కడికి చాలామంది గుడికి వస్తుంటారు. చాలామంది అడుగుతారు మీ తునిలో ఏంటి ప్రసిద్ధి అంటారు. మా తునిలో అయితే ఏమీ లేదండి చెప్పడానికి మరి. కాకపోతే అందరూ హ్యాపీగా ఉంటారు, సరదాగా ఉంటారు, ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ బాగుంటారు అనమాట. అలాగా నవ్య అయితే నవ్య కోసం ఆగాము అక్కడ మేము.
పోనీ కానీ
దా దా
టైం అయిపోయింది.
వస్తున్నాడమ్మ మీ నాన్న.
ఎక్కడికి వెళ్ళా?
అంకుల్ గారు ఎక్కడికి రారండి, పార్కే కాదు సినిమాయే కాదు ఏమి చూపించకుండా నన్ను అయితే ఇలా 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు దాటించేశారనుకోండి. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో మటుకు ఒక 2-3 సినిమాలు తీసుకెళ్ళాడు, తర్వాత అయితే మానేసాం. ఇంక నేను ఇంక మొత్తానికి ఇంకా ఎక్కువగా ప్రేయర్లోకి వచ్చేపాటికి ఇంకా అసలు నేనేమీ చూడట్లేదు అనుకోండి. అంటే ఫస్ట్ సంగతి చెప్తున్నాను. ఇప్పటికీ కూడా ఏదైనా పార్క్కి వెళ్దాం రా అంటే చాలా బతిలాడి ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం అండి వచ్చాడు. ఇంతకు ముందు కూడా ఈ పార్క్కి వెళ్ళాను మా ప్రతాప్ వచ్చినప్పుడు. ఇది రెండోసారి ఈ పార్క్కి వెళ్ళడం. కావాలంటే ఆ వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి. అప్పుడు కూడా నన్ను గేట్లో వదిలేసి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు మటుకు పిల్లలు నేను బతిలాడగా బతిలాడగా వచ్చారు, కూర్చున్నారు. కానీ కూర్చున్నా సరే మనవడు మనవరాలు రాలేదని టెన్షన్ పడిపోతున్నారండి అక్కడ. స్వాతి వాళ్ళ పిల్లల్ని తీసుకురాలేదని. అయితే ఆ ఆటో ఏమో అటు నుంచి వస్తుందేమో అనుకొని బయలుదేరాము. తీరమోస అది వేరే రూట్ నుంచి తీసుకురావడం వల్ల మేము రాలేదు. తర్వాత పూజ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని కూడా రమ్మన్నాం. సరే వాళ్ళని తీసుకొని రండి అమ్మా అని చెప్పాము. ఇక్కడేమో పాప ఎవరో చూస్తుంటే అంకుల్ గారు కూర్చోబెట్టుకొని ఫోటో దిగుతున్నారు. ఇంకా ఆడపిల్లలు చాలేనట్టుంది మీ అంకుల్కి. కూతుళ్ళు అందరూ అలా ఫోటోలు దిగారండి. మనవడు మనవరాలు వచ్చేదాకా కొంచెం ఆయన అలా సైలెంట్గా కూర్చున్నారు. రావడమే పెద్ద గొప్ప అండి నాకు. అలా వచ్చి కూర్చో అన్నా కూర్చోరండి. నన్ను ఎక్కడికి తీసుకెళ్ళలేదు ఇప్పుడు వచ్చి. కొంతమంది బాధపడిపోతారండి. నేను బాధపడేదానండి ఫస్ట్లో, కానీ ఇంక అలవాటు అయిపోయిందిలేండి ఇంక నాకు. ఇంక ఇంట్లో కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాను, ఎక్కడికి తీసుకెళ్ళవు అది ఇది అని. ఇంకా అలా అలవాటు అయిపోయి ఇంకా అవన్నీ మానేశాను అనుకోండి ఇప్పుడు. ఇంకా అలా అందరూ ఫోటోలు
నేను ఆడే అనుకున్నాను, క్యాండీ కూడా అనుకున్నాను.
కానీ అలాగే ఉన్నాడు.
నవ్య జట్సే
ఇలా తిరిగి హాయ్
Hi hi friend, hi bye.
కాదు మాయకి బాగా
వచ్చేసిందమ్మ నా మనవరాలు. Very good.
ఆ వీడియోలో వచ్చిద్దాం కూడా.
అమ్మో అగో తాత ఎత్తేసుకున్నాడు అప్పుడే.
పూజ బాగున్నావా?
దా అందరూ ఆ గ్రూప్. నన్ను అయితే ఇగ్నోర్ చేసేయండి, నేను అలాగే పెద్దగా ఏం రెడీ అవ్వను, ఎలా పెడితే అలాగే వెళ్ళిపోతాను అనుకోండి. నన్ను చూడకండి మీరు.
ఇంకా సరే ఇంకా అలా చిన్నది అలా ఫోటోలు దిగాము. సరే పెడదామని పెట్టానులేండి చిన్న ఫోటో. ఇంక ఇక్కడ వీళ్ళందరూ ఫోటోలు అయితే దిగుతున్నారు. జైనా ఏమో చెయ్యి వదిలే నేను వెళ్ళి ఆడుకుంటాను, నన్ను ఎవరు తీసుకెళ్ళొద్దని ఏడుతుందండి. ఇంకా అలా పేచీ పెడుతుంది.
పరిగెడుతున్నాడు వాళ్ళ తాత దగ్గరికి.
నిహాస్ వచ్చాక ఇంకా వాళ్ళ తాత దగ్గరికే పరిగెడుతున్నాడండి. ఇంకా వాళ్ళ తాత ఆడిపించున్నాడు, నేను అటు తీసుకెళ్ళి ఆడిపించమన్నాను. ఇంకెవరికాళ్ళు ఫోటోల సందడిలో ఉన్నారండి. నేను మా మేనల్లుడు ఓ పక్కకు పోయాము. ఇంకా ఓ పక్కకు పోయి అలా కూర్చున్నాం. ఇక్కడైతే ఇలాగ ఆడుకోవడానికి పిల్లలకి ఉయ్యాల, తర్వాత ఈ ఎక్సర్సైజులు ఇవన్నీ అయితే మటుకు ఉన్నాయండి. ఇంకా సరదాగా పిల్లలు. అభిగాడు వాళ్ళ అక్కలకి ఫోటోలు తీస్తున్నాడండి. ఇంకా దిగులే, నేనేం చూడలే నీకేసి.
వాళ్ళిద్దరికి ఎంత గ్యాప్ అక్క?
వాళ్ళిద్దరికైనా వీడికి సంవత్సరం, ఆడికి 6 నెలలు, 6 నెలలు గ్యాప్.
ఇప్పుడు ఆడికి ఎంత? సంవత్సరంన్నర ఈడికి, ఆడికి సంవత్సరమా?
ఆడికే సంవత్సరంన్నర, వీడికి 2 వస్తాయి రేపు ఏప్రిల్లో. దా నాన్న కొడుకే, నా కొడుకే బాబాయ్ బాబాయ్ ఎక్కడికి రా? ఈడేటో ఈడేటి
అక్కడ కాదు, ఇక్కడ
బాబాడు టేపులు
అంటున్నారు. ఇది రెండోసారి నేను రావడం.
నారాయణ అమ్మా
లైట్లు ఆరిపోతున్నారు. అబ్బో సార్ తాత తీసుకొస్తాడులే.
బాబు నువ్వు చీకట్లో పారిపోతే నేను పట్టుకోలేరు ఎవరు.
మేము ఎప్పుడు వచ్చినా అలాగే వస్తాం.
మరి ఏంటి పెందలు కూడా 5 గంటలకు రావాలి.
అదేలే.
ఎక్కడ పడుకొని ఎవరు లేచారు? 6.
నమస్తే చెప్పు ఆయనకి.
చెప్పానమ్మా.
చెప్పారు. కానీ నలుగురు ఆడపిల్లలు అంటే గ్రేటే.
కుంటే
నలుగురు ఆడపిల్లలు చదివించారా
లాక్కొచ్చాను, చదివించానండి. కష్టపడేది అలా ఏం సంపాదించలేదు కానీ,
అమ్మా? ఇంకా వాళ్ళు చదివించి ఇంకా సంపాదించలేదు అంటున్నాడు, గ్రేట్ అమ్మా.
సంపాదించలేదు కానండి, అలా చదివించాను ఏదోలాగా.
అయితే ఇద్దరు పిల్లలకి.
వీళ్ళందరినీ చూసి ఆ పక్కన ఎవరో ఒక ఆయన తెలియదు కానీ ఎంతమంది అమ్మ మీకు పిల్లలు అంటే నలుగురు ఆడపిల్లలండి అన్నాను. అందుకే అలా చెప్తున్నారు. నిజమేనండి, మేము ఇంకా ఏం సంపాదన కోసం అయితే ఆలోచించలేదు కానీ నలుగురిని చదివించాలని ఇంకా అంకుల్ గారు నేను ఏదోలా లాక్కొచ్చాం వీళ్ళని. ఇంకా ఇద్దరికి పెళ్ళిళ్ళు అయితే చేయాలనుకోండి. సరే ఇంకా అయితే ఈ 5ంటికల్లా వెళ్తే బాగుంటుంది. మేమైతే ఇంక లేట్గా వెళ్ళాం కదండి, ఇంకా లేట్ దాంట్లోనే తిరిగి వచ్చేసాము. అంకుల్ గారు నేను బైక్ మీద వచ్చేసాము. సెల్ ఏమో వీళ్ళ దగ్గర ఉండిపోయింది. పినియాస్ ఏం చేశాడంటే అలాంటి బుడగ ఒకటి ఉందండి, అయితే ఆ బుడగ పగిలిపోయిందండి బండి మీద. దాని కాడ వెంటనే పారేసాడండి. వాడికి ఎంత కోపమో చూడండి. సెల లేదండి, లేదంటే నేను మీకు నిజంగా ఆ సన్నివేశం తీసి చూపిద్దును. వాళ్ళ ఇంటికాడ దించితే కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడండి వాడు నడుచుకుంటానే. అంటే బుడగ పగిలిపోతే మేము ఏం చేస్తాం చెప్పండి. అలా ఉన్నారు వీళ్ళు పిల్లలు.
ఏదో కంప్యూటర్ యుగంలో పిల్లల్లాగా ఇప్పటి నుంచే అన్నీ తెలుస్తున్నాయి. మా పిల్లలు చిన్నప్పుడు అలా అలగడాలు గిలగడాలు ఏం తెలిసి కాదండి. ఏది పెడితే అదే తినేవాళ్ళండి. ఏది ఇస్తే అది దాంతోనే ఆడుకునేవాళ్ళు. ఇది కావాలమ్మా ఇది అంటే అసలు అడగడమే తెలీదు. ఏదన్నా బెదిరితే నేనే బెదిరించడం, కొట్టడం, తిట్టడం. కానీ అంకుల్ గారు అయితే ఎప్పుడు చేసుకోవడం ఎరగరు పిల్లల్ని. నేనే ఇంక నా తండ్రి భయమన్నా లేకపోతే తల్లి భయమన్నా ఉండాలి కదా పిల్లలు, కానీ నేనే ఎప్పుడు బెదిరింతా ఉండేదాన్ని. లేదంటే వీళ్ళ నలుగురిని పెంచడం చాలా కష్టంగా ఉంటుందండి. మరి ఇప్పుడులాగా అంత గారాలు పెట్టలేము అప్పటోళ్ళు. మొత్తానికి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. కాసేపు ఇంకా అలా కూర్చొని మాట్లాడాను. ఇందాక దివ్య ఫోటో దిగుతుంటే దిగు దిగు అన్నాను కదండి. జుట్టు ఎరబోసుకొని ఫోటో దిగుదామని ట్రై చేసింది, నేను ఉన్నానని జుట్టు ఎరబోసుకోలేదండి. అదన్నమాట ఇంకా అలా ఉంటుంది. సరే, మా మేనల్లుడిని మా చెల్లిగారు అమ్మాయి స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్ళారు భోజనానికి. ఇంకా వాళ్ళు వచ్చేదాకా మేమైతే కూర్చున్నాము. ఇంకా వాళ్ళు కూడా వచ్చాక కాసేపు, చాలా సంవత్సరాల తర్వాత వచ్చారులేండి, అందుకని ఇంకా ఆడితో కూడా కాసేపు కూర్చొని మాట్లాడి, మేనల్లుడు కూడా కనిగిరి వెళ్దాం అనుకున్నాడు కదండి, వెళ్ళలేకపోయామని చెప్తున్నాడు అనమాట. ఇంకా కనిగిరి వెళ్ళాల్సిందే కానీ కాకపోతే వాళ్ళ పాస్టర్ గారికి యాక్సిడెంట్ అవడం వల్ల వెళ్ళలేదు. ఇంకా అదే బాధపడ్డాడు. ఇంకా మేము కాసేపు కూర్చొని ఊసలాయి ఆడుకున్నాక ఇంకా వచ్చి ప్రేయర్ అయితే పెట్టుకున్నామండి. లోకమునకు పంపించగా ప్రకటించు నీ వాక్యము.
నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవచించుచుండగా.
మా మేనల్లుడు అయితే బైబిల్ చదివాడండి. అంకుల్ గారు ప్రేయర్ చేశారు. అయితే వాళ్ళు తొందరగా పడుకుంటారు కదా, ఇంకా వాళ్ళని కంగారు పెట్టి అంకుల్ గారిని ఇంకా తొందరగా ప్రేయర్ అయితే పెట్టుకున్నామండి. ఇంకా అందుకే టైం చూపించాను. ఈ వీడియో ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నాకు సపోర్ట్ చేయండి తప్పనిసరిగా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను ఉంటానండి. బాయ్.